చాలామంది వర్తమానంలో ఉన్నా వర్తమానంలో లేనట్టుగానే వాళ్ళ జీవితాలు ఉంటాయి. వాళ్ళకి ఆ ప్రత్యక్షత ఉండదు అనమాట. వర్తమానంలో ఉన్నా వర్తమానము లేనట్టుగానే వాళ్ళ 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 యొక్క ప్రత్యక్షతలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి దేవుడు బయలుపరచట్లేదు వాళ్ళకు. అందుకే వాళ్ళకు దేవుడు బయలుపరచకపోవడం వలన వాళ్ళు బబులోనులో అంటే గందరగోళములో గలిబిలులో ఉన్నారని బైబిల్ చెప్తా ఉన్నది. కానీ మన ప్రవక్త వచ్చిందే ఎందుకంటే మనల్ని గందరగోళములో నుండి, బబులో నుండి, గలిబిలి నుండి బయటికి తీసుకురావడానికి. ఇది బబులో నుండి బయటికి తీసుకొచ్చే వర్తమానం, గందరగోళములోనికి నెట్టే వర్తమానం కాదు, గందరగోళంలో నుండి బయటికి తీసుకొచ్చే వర్తమానం. అందుకే మెసేజ్ అనేది ఈ రోజున అనేక మందికి గందరగోళంగా, గలిబిలిగా ఉన్నది. కొందరు అభిప్రాయం ఏమున్నదంటే ఆ ఏడు ముద్రల అది చాలా వివాదాస్పదమైన అంశం, మా వివాహము మరి పరిత్యాగమా అది వివాదాస్పదమైన అంశం, సర్ప సంతానమా అది వివాదాస్పదమైన అంశం, ఏడవ ముద్రన అది వివాదాస్పదమైన అంశం, ఏడు ఉరుముల అది ఒక వివాదాస్పదమైన అంశం. ఇలా వీళ్ళు ఏమైనా వివాదాస్పదమైన అంశము, వివాదాస్పదమైన అంశము, దానియేలు 70 వారాలన్నా ఇవన్నీ ఇక ఈ సబ్జెక్ట్స్ ఏమి ఉంటాయో అవన్నీ వాళ్ళకు ఓ అవి బ్రదర్ చాలా గందరగోళంగా ఉంటాయి బ్రదర్ అంటారు. అసలు ప్రాఫిట్ వచ్చిందే ఎందుకు? గందరగోళం నుండి బయటికి తీయడానికి. సంఘకాలాలలో గందరగోళం ఉన్నది. ఎందుకంటే వచ్చిందంతా ఎవరంటే సంఘ సంస్కర్తలు. సంఘ సంస్కర్తల దగ్గరికి వాక్యం రాదు కదా. కానీ ఇప్పుడు మనం ఉన్నది ప్రవక్త ఉన్న కాలం ఇది. మన కాలము ప్రవక్త పంపబడ్డాడు, పక్షిరాజు ప్రవక్త పంపబడ్డాడు. ఈ పక్షిరాజు ప్రవక్త ఎందుకు వచ్చాడు? గందరగోళంలో నుండి, సంఘ శాఖలలో ఉన్న గందరగోళంలో నుండి, ఏవైతే ఇప్పటి వరకు సంఘ శాఖలలో తెరవబడలేదో, ముడివేయబడి ఉన్నాయో, ఏవైతే విడిచిపెట్టబడ్డాయో ఈ గందరగోళాలు, ఈ వివాదాస్పదమైన అంశాలు, వాటన్నిటినీ విప్పడానికి ప్రవక్త వచ్చాడు. ఆ మర్మములని బోధించడానికి వచ్చాడు ప్రవక్త.